దేశవాళీ ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పేసి మొత్తం.
Hastina Basmati 150 days, Ganga Ruby red rice 125 days, Chintur Rajamandi 140 days, Ramjiram 110 days, Gori Kalpi 130 days, Chamatkar 145 days, Bangaru Gulabi 125 days, Yasadi 135 days, Nallakondam 125 days, Manipur black 125 days, Sonachur 145 days, Tiruchirappalli northern 145 days, Lusiri 120 days, Illapu Samba 125 days, black pool 125 days, Pancharatna 125 days, Bangaru Rukmini 125 days, Maharaji 125 days, Kalyani 135 days.
ఇవన్నీ కూడాను మన నాటు రకాలు పంటకాలం ఎన్ని రోజులు అనేసి కూడాను చెప్పారు.
కులాకార్ ఎరుపు రకం సన్నము. గర్భిణీ స్త్రీలలో సాధారణ ప్రసవానికి తోడ్పడుతుంది. పిల్లలకు జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. యాజనీసు vitamin B6, calcium, proteins, carbohydrates, potassium, fibre అధికంగా ఉంటాయి. వరి కుంకుమశాలి తెలుపు రకం సన్నము. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. మలినాలను శుభ్రం చేయడానికి ఉపయోగపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. నారాయణ కామిని తెలుపు రకం సన్నము. అధిక పోషకాలు, కాల్షియం, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి తోడ్పడుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వరి నవారా మధుమేహ వ్యాధి నియంత్రణ, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల బలహీనత తగ్గుతుంది. ఒక పూట మాత్రమే తినాలి. నవారా బియ్యం నుండి మోకాళ్ళ నొప్పులు తగ్గి వస్తాయి. ఘని పొట్టి రకం తెలుపు. కాల్షియం, ఐరన్ ఎక్కువగా శరీరానికి బలం చేకూరుస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వాలి వరి దూదేశ్వర్ పొడవు రకం తెలుపు. బాలింతల స్త్రీలకు పాలు పెరగడానికి మరియు పసిపిల్లలకు రోగనిరోధక శక్తి పెంపొందించడానికి అధిక పోషక గుణాలు కలిగి ఉంటుంది. దేశవాళీ వరి రకం కుజీ పటాలియా రంగు తెలుపు సన్నం. క్యాలరీలు, గ్లూకోజ్ తక్కువగా ఉంటాయి. ఈ బియ్యమును రోగనిరోధక శక్తి పెంచడానికి తోడ్పడతాయి. దేశవాళీ వరి చిట్టి ముత్యాలు తెలుపు రకం పొట్టి సుగంధ భరితమైన బియ్యం. ఈ బియ్యం పులిహోర, ప్రసాదం, పాయసాలకు చాలా బాగుంటాయి. రోగ నిరోధక శక్తి పెంపొందిస్తుంది. మైసూర్ మల్లిగ పొడవు రకం తెలుపు. ఎదిగే పిల్లలకు అవసరమైన పోషకాలు, ప్రోటీన్స్ కలిగి ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. క్యాన్సర్, చక్కెర వ్యాధి, గుండె జబ్బులు వంటి రోగాల నుండి రక్షిస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది.
లేదు.
దేశవాళీ వరి నలుపు నల్ల బియ్యంలో ఉండే ఆంకోసైరన్ యాంటీ ఇల్లపు సాంబ తెలుపు రకం సన్నం. మైగ్రేన్ సమస్యలకు, సైనస్ సమస్యలకు నివారించడానికి సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక శక్తి పెంచుతుంది. దేశవాళీ వరి నలుపు యథాస్థం క్యాన్సర్, చక్కెర వ్యాధి, గుండె జబ్బులు వంటి రోగాలను రక్షిస్తుంది.
రైట్.
కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. Vitamin B, E, niacin, iron, calcium, magnesium, zinc వంటి పోషక విలువలు కలిగి ఉంటుంది.